హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది KFC అనమాట. KFC అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడాను నచ్చుతుంది. అలాంటి KFCని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏంటి KFC ఇంట్లోనా అని ఆశ్చర్యపోకండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా ఈజీగా వీక్లో ఒక్కసారైనా ఇలా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇలాంటి KFCని ఇప్పుడు మీకు ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం రెండు లెగ్ పీసులు, అలాగే పావు కేజీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. అయితే స్కిన్లెస్ తీసుకున్నాను, మీరు స్కిన్తో అయినా తీసుకోవచ్చు అనమాట. వీటిని బాగా వాష్ చేసేసి ఈ లెగ్గలకేమో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఈ మిరియాల పొడి కూడాను కారాన్ని ఇస్తుంది, అందుకని కారం కొంచెం తగ్గించి వేసుకోండి. Half table spoon garlic powder వేసుకోండి. ఇది సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా ఈజీగా దొరికేస్తుంది అనమాట. ఇది లేకపోతే వెల్లుల్లి పేస్ట్ని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆనియన్ పౌడర్ వేసుకోండి. ఇది ఆన్లైన్లో దొరికేస్తుంది. ఇది కనుక లేకపోతే ఆనియన్ని పేస్ట్ చేసేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసేసి అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగరు, ఒక table spoon dark soya sauce వేయండి. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా నలుపుకుంటూ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని ముక్కలకు బాగా పట్టించండి. ఇలా పట్టించేసిన తర్వాత ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. అయితే పచ్చి చికెన్ మనం అప్పటికప్పుడు కోడిని కట్ చేసి తెచ్చుకున్నాం అనుకోండి, ఇలాగ మ్యారినేషన్ చేసిన తర్వాత వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. లేదనుకోండి మనం ఫ్రిడ్జ్లో నుంచి స్టోర్ చేసింది తీసుకున్నాం అనుకోండి, హాఫ్ అన్ అవర్ పెడితే సరిపోద్ది. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్నే మ్యారినేషన్ చేశాను కాబట్టి హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటాను. ఈ లోపు బైండింగ్ కోసం వంద గ్రాముల వరకు మైదా పిండి తీసుకోవాలండి. ఇది ఖచ్చితంగా హాఫ్ కిలో చికెన్కి సరిపోద్ది. అలాగే అందులో సగం కార్న్ఫ్లోర్ తీసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చికెన్లో వేసినవే వేసుకోండి. Garlic powder half table spoon, ఒక table spoon onion powder, half table spoon pepper powder, half table spoon కారం వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత చికెన్ కూడా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత బాగా టెండర్గా తయారైపోద్ది అనమాట. చూసారా? ఇప్పుడు దీనికి పిండిని పట్టించండి. పిండిని పట్టించేటప్పుడు కూడాను ఇలా నలుపుకుంటూ పట్టించండి. అలాగైతే మనకి లేయర్స్ లాగా వస్తుంది అనమాట. అలా అని చికెన్ ఊడిపోయేలాగా మనం మసాజ్ చేయకూడదు. లైట్ లైట్గా చేసుకొని ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి దులిపేసి ఖచ్చితంగా కూలింగ్ వాటర్లోనే వెయ్యాలి. లేదనుకోండి వాటర్ కాస్త చల్లగా అయిపోతుంది అంటే ఐస్ క్యూబ్స్ని వేసుకుంటూ చికెన్ అందులో రెండు సెకండ్ల పాటు ఉంచితే చాలు. వెంటనే తీసేసి మరలా పిండిలో ముంచండి. ముంచిన తర్వాత మరలా కూడాను ఇలాగా పిండిని పట్టించండి. నేను వీడియోలో చూపించినట్లు ఇలా పెట్టండి. పెట్టేసి నలపండి.
నలిపేసిన తర్వాత దులిపేయండి. ఇలా దులిపేసినప్పుడు మనకి లేయర్స్ లాగా ఏర్పడతాయి. చూసారా, ఇలా వస్తాయి అన్నమాట. ఇలా రెడీ అయిన జాయింట్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకో జాయింట్ని కూడాను ఇలాగే సేమ్ పిండిలో ముంచేసి ఐస్ వాటర్లో డిప్ చేసేసి వెంటనే మరలా పిండి పట్టించేయండి. ఇలాగ జాయింట్స్ని ఒక్కసారి మనం రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టండి. ఆయిల్ మీడియం హీట్లో మాత్రమే ఉండాలి. ఉన్న తర్వాత జాయింట్స్ని వేసేయండి. వేసేసిన తర్వాత ఇవి కాస్త వేగాలన్నమాట. ఇలా కాస్త వేగిన తర్వాత మాత్రమే రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. రెండో వైపు తిప్పిన తర్వాత ఇవి బాగా వేగాలి కదా. ఈలోపు చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్కి కూడాను మనం పిండిని పట్టించాలి. ఇప్పుడు ఈ పీసెస్ని పిండిలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సేమ్ ఇందాక లెగ్ పీసులకు మనం ఎలా పిండి పట్టించామో అలాగే మసాజ్ చేసినట్లు నలుపుకుంటూ పిండి పట్టించండి. అలాగైతే లేయర్స్ ఏర్పడతాయి అన్నమాట. ఇలాగా వేసేసిన తర్వాత తీసేసి ఒక స్ట్రైనర్లో పెట్టేసి కూలింగ్ వాటర్లో ఒక్కసారి ముంచేసి తీసేసి మరలా పిండిలో వేసేయండి. వేసేసిన తర్వాత రెండోసారి కూడాను ఇలా నలుపుకుంటూ పిండిని పట్టించేసి ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇలా చివర్లో పట్టుకొని దులపండి. అలా అయితేనే లేయర్స్ ఏర్పడతాయి. చూసారా, ఇలాగనమాట. ఇలా రెడీ చేసుకున్న వాటిని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా అన్నింటినీ కూడాను సేమ్ పిండి పట్టించడం, దులపడం అంతే. ఇలా చేసేసుకొని అన్నింటినీ రెడీగా పక్కనుంచండి. ఇలా అన్నీ రెడీ చేసుకునే లోపు ముందు వేయించుకున్న జాయింట్స్ ఉన్నాయి కదా, అవైతే చక్కగా వేగిపోతాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయంటే నమ్మండి. చూసారా, ఇలాగనమాట. ఇలా బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. ఇవి తీసే లోపు చిన్నగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటినైతే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆ ఒక్కొక్కటిగా వేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇలాగా ముందు వేసిన వాటిలాగానే ఒక్కొక్కటిగా పకోడీలాగా వేసేసుకొని బాగా వేగిన తర్వాత తీసుకోవడమే అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి రెసిపీని తప్పకుండా వారంలో ఒక్కసారైనా ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా మన ఫ్యామిలీ అందరూ తినొచ్చు అనమాట. బయటకు ఉంటే కాస్ట్ ఎక్కువైపోతుంది కదా, ఇలా చేసుకుని తినండి. తక్కువ ఖర్చులో ఇంటిల్లపాది హ్యాపీగా అందరం కూడాను కడుపు నిండా తినొచ్చు అనమాట. గార్లిక్ పౌడరు అలాగే ఆనియన్ పౌడరు అవైలబుల్గా లేకపోతే ఏం చెయ్యాలో కూడా చెప్పాను కదా, సేమ్ టేస్ట్ వస్తుంది, అసలు ఏమాత్రం డిఫరెన్స్ తెలియదు అనమాట. గార్లిక్ పౌడర్ లేకపోతే పొట్టు ఒలిచిన వెల్లుల్లిని దంచి వేసుకోండి. ఆనియన్ పౌడర్ లేకపోతే ఆనియన్స్ని బాగా మిక్సీలో పట్టేసి ఆ పేస్ట్ని టీ స్ట్రైనర్లో వేస్తే వాటర్ లాగా క్రిందకి జారిపోద్ది, ఆ వాటర్ని వేసుకోవచ్చు అనమాట. చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఎంత సింపుల్ వేలో KFCని చేసి టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.